హలో, రెండు కూడా మంచి జతలలో ఎద్దు ఎద్దు కాంపిటీషన్ ఎద్దులే. ఆహా, ఆహా, ఆహా. అబ్బో, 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 అబ్బో. మాల తిమ్మన్న గారు, శివన్న గారు ఇద్దరు పోటీ పడితే ఏ విధంగా ఉంటుందో మీరు చూస్తున్నారు. ఆహా, అరే, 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 అరే. ఆహా, బాబు డ్రైవర్ కామ్ తిరిగేసుకుంటుందమ్మా. ఆహా. పట్టుకో, బండి పట్టుకో. బండి లేసే అవకాశం ఉంటే మన వాళ్ళు అందరూ సహకరించండి.
అన్న, వెనక్కి వాళ్ళ కనబడతలేదు, దూరంగా ఉండాలి, క్రీజ్ బయటకు ఉండాలి.
ఆహా,
వెనక్కి వాళ్ళ కనబడతలేదు, దూరంగా ఉండాలి.
ఇంకా ఆహా, ఆహా, ఆహా. కేక.
కర్ణి నందిత గారు క్రీజ్ లో ఉన్నాయి. అదేవిధంగా ఒడ్డోటి ఉజ్జల్లి సౌరప్ప గారు. నెక్స్ట్ ఒడ్డోటి ఉజ్జల్లి సౌరప్ప గారు రావాలి.
ఆహా, బాబు, ఎద్దుల ముందర ఎవరు ఉండొద్దండి బాబు, దయచేసి. ఏ ఎద్దు ముందున్నా కూడా ఆ ఎద్దులు రావు, మాకు తెలుసు అది. గుండె సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాము. దయచేసి ముందు ఎవరు ఉండొద్దండి.
అన్న, వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు, వెనక్కి వాళ్ళకి ఏం కనిపిస్తలేదు, వెనక్కి వాళ్ళకి ఏం కనిపిస్తలేదు, మీరు కొంచెం వెనక్కి ఉండాలి.
అబ్బా, అబ్బా. వేగం పెంచాలా? తిమ్మన్న గారు, శివన్న గారు. ఆహా, రా, బాబు, ఏ, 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 ఏ. బాబు, కమిటీ వాళ్ళు ఎక్కడున్నారు? రెండు చేతులతో కొట్టొద్దు బాబు. ఇప్పటిదాకా చాలా చక్కగా జరిగింది, గమనించండి. ఎక్కడైనా కృష్ణపల్లిలో పర్లా అంజీ గారు, మీరు ఇటువైపు రావాలి మీరు.
అన్న, బండి వెనక్కి దూరంగా ఉండాలి, దయచేసి గమనించాలి.
అన్న, లాగేస్తారన్న కమిటీ వాళ్ళు వచ్చి, నీ ఇష్టం ఇంకా. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో ఇంకా. ఆహా, అరే, అరే, అరే. బాబు, డ్రైవర్ మారద్దు. ఏ? ఎవరు ఈ డ్రైవర్ మార్చారు ఇక్కడ? కనిపించట్లేదు అంజనా మీకు? కాంపిటీషన్ జతలు ఉన్నప్పుడు ఎలా ఉండాలి మీరు అంతా, మీకు తెలీదా డ్రైవర్కి? ఆహా, అరే, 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 కేక! కేక! రైట్. బాబు, ఎద్దుల ముందు ఎవరు ఉండొద్దండి. Very good. ఆహా. సినిమా సగం అయిపోయింది తిమ్మన్న గారు. ఇంకా మీరు ప్లేస్ లో, ఒక్క ప్లేస్ లో కూడా రాలా. సినిమా సగం అయిపోయినది, ఇంకా ఒక్క ప్లేస్ లో కూడా రాలా. బాబు, బండి ఎవరు పట్టుకోవద్దమ్మా. ఆహా. ఆంజనేయ గారు నెక్స్ట్ జత.
ఆహా! అరే, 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 కేక! ఆహా, హోబ్బా, హోబ్బా. ఏ ప్లేస్ లోకైనా రావాలన్నా కూడా మీరు 218 అడుగులన్నీ లాగాల. ఆహా! మీకు సమయం మాత్రం 1.5 నిమిషం, 1.5 నిమిషం మాత్రమే. ఆహా!
అన్నా, బండికి దూరంగా ఉండాలి.
ఆహా!
క్రీజ్ బయట ఉండాలి.
ఇంకా ఒక్క. ఆహా, అరే, అరే, అరే. పట్టుకో, బండి పట్టుకో, బండి పట్టుకోండి అబ్బా, మన కమిటీ వాళ్ళు.
క్రీజ్ బయట ఉండాలి.
ఆహా. బాబు, ఎవరు ముందు ఉండొద్దండి, ఎద్దు ముందు ఉండొద్దండి, ఎద్దుల ముందే ఉండొద్దండి. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. అరే, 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 అరే. కొట్టాలా బాబు? నిమిషానికి 100 అడుగులు లాగితే ఖచ్చితంగా నీకు స్థానం ఉంటుంది. నిమిషానికి సమయం చాలా ఉన్నాయి నీకు, గమనించుకో. బాబు చేరకు చక్రం. ఆహా. సమయము ఆఖరి 30 సెకండ్లు.
అన్నా, క్రీజ్కి దూరంగా ఉండాలి.
20 సెకండ్లు మాత్రమే. ఆఖరి 20 సెకండ్లు. ఆహా. సమయము 10 సెకండ్లు.
అన్నా, కొలిసి కొలిసి చెప్తారు, కొంచెం దూరంగా ఉండాలి, అందరూ దూరంగా ఉండాలి. ఎద్దులు వెళ్ళిపోతే టైం అవుతుంది, మీరు దూరంగా ఉంటే వాళ్ళ పని వాళ్ళు జరుగుతుంది.
ఎద్దు మస్తు వచ్చింది, చిన్న ఏను కొట్టాడు దాన్ని. ఏం ఎద్దు వచ్చింది అనుకునే రొప్పి రొప్పి వేస్తుంది దానికి, దాన్ని ఏను కొట్టాట. వాడు ఎద్దు లేదు, ముక్క కూర దాన్ని కొడతారు ఏడన్నా.
ఎద్దులు ఇడవాలి, ట్రాక్టర్ ఉంది, జాగ్రత్తగా చూసుకోండి, దూరంగా ఉండండి. డ్రాలో 13వ జతగా నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కర్ణి నందిత గారు. వీరికి ఇచ్చిన 5 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 262 అడుగుల 11 ఇంచులు లాగి మూడవ స్థానంలో ఉన్నాయి. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో ఉన్నాయి.